అంటే ఇట్లాంటి చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళం కానీ ఆయుధాలలో కానీ యుద్ధాలలో కానీ వేటాడడంలో కానీ ఆరితేరిన వాళ్ళం కాదు. సో ఎప్పుడైతే ఇదంతా ఋగ్వేదంలో కూడా ఉంది, ఋగ్వేదంలో ఉంది, యజుర్వేదంలో, ఋగ్వేదం అంతా మొత్తం ఋగ్వేదం దాని మీద రాస్తున్న కామెంటరీ, ఋగ్వేదంలో యజుర్వేదంలో కా మొత్తం స్టోరీ అంతా కూడా ఆర్యులకు దస్యులకు, వాళ్ళని దస్యులు అన్నారు, శూద్రులను తర్వాత అన్నారు, కానీ ఫస్ట్ దస్యులు అనే పేరు పెట్టారు, దాసులు అన్నారు. వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని ఓడించడం వలనే ఫస్ట్ జరిగింది భారతదేశం లోపల. ఎప్పుడైతే వీళ్ళందరూ ఓడిపోయినారో, యుద్ధాలలో ఓడిపోయినారో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ తాతకు రెండు వందల ఎకరాల భూమి ఉంటే వాడు ఆ రెండు వందల ఎకరాల భూమి లాక్కున్నాడు. లాక్కొని మరి వ్యవసాయం ఎవరు చేయాలి, అరకెవరు కట్టాలా? మళ్ళా మీ తాతని వీళ్ళు ఏమంటున్నాడంటే, అరే నువ్వే వ్యవసాయం చేయి, నిన్ను జీతగాడివి కదా, నువ్వు పని చేయి, వెట్టి చాకరీ చేయి. మరి ఇప్పుడు ఈసారికి ఒక ఐదు వందల ఒక రెండు వందల గొర్రెలు ఉన్నాయి అనుకోండి, గొర్రెలు ఉంటే ఈ రెండు వందల గొర్రెలు లాక్కొని ఈ గొర్రెలు కాసేటటువంటి వాడిని చేసినారు. బర్రెలను లాక్కొని బర్రెలు కాసేవారిని చేసిన, పశువులు లాక్కొని పశువులు కాసేవారు, ఈ ఆస్తులన్నీ ఆక్రమించుకొని ఒక టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు five percent, ten percent, fifteen percent, twenty percent కంటే ఎక్కువ లేరు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఎనభై ఐదు శాతం మందిని యుద్ధాలలో ఓడించి అనగదొక్కి తమ వశం చేసుకున్నారు. అప్పుడు ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చిందన్నట్టు, అరే వీళ్ళు కూడా రేపు తిన తిరుగుబాటు చేస్తే ఎట్లా, వీళ్ళు తిరుగుబాటు చేస్తారేమో ఏ రోజుకైనా, వీళ్ళు కూడా ఆయుధాలు తీసుకొని వస్తారేమో, కాబట్టి వీళ్ళు తిరుగుబాటు చేయొద్దు, ఆయుధాలు తీసుకొని రావద్దు అంటే ఏం చెయ్యాలి అని అంటే ఫస్ట్ ఏం చెప్పారంటే ఒక సిద్ధాంతం తీసుకొచ్చారు, మోసం పూరిత సిద్ధాంతం. నీది రెండు వందల ఎకరాల భూమి పోయిందా మీ తాతకు? పోయింది అయ్యా, పోయింది పోయింది. అరే నీ కర్మరా, నీ జాతి, నీకు నక్షత్రాలు బాగలేవు, జాతకం బాగలేదు అనేటటువంటి ఒక మోసపూరితమైనటువంటి ఒక కర్మ సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. మరి రావణుడు సీతను ఎత్తుకపోతే రాముడు కర్మ అనుకున్నాడా? పాండవుల రాజ్యం పోతే పాండవులు కర్మ అనుకున్నారా? ఎవడయ్యా కర్మ అనుకున్నాడు? ఎవడు అనుకోలే కర్మ. వాళ్ళు యుద్ధాలు చేశారు, వాళ్ళు రాజ్యాలను గెలుచుకున్నారు. ఎక్కడ కూడా కర్మ అని కూర్చోలే, కర్మాన్ని ఎక్కడ కూర్చోలే, కర్మ నీకే వచ్చింది. కానీ శూద్రులు తిరుగుబాటు చేస్తా అంటే శూద్రులు మీరు తిరుగుబాటు చేయొద్దు, మీ కర్మ. ఆస్తి పోయిందా మీ కర్మ, గొర్రెలు పోయినా మీ కర్మ, బర్రెలు పోయినా మీ కర్మ. ఇది అప్పుడు కూడా వాళ్ళు ఆలోచించారు బాగా, చాలా తెలివైన వాళ్ళు, మన సార్ కంటే కూడా, భరతభూషణ్ గారి కంటే కూడా తెలివైన వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకు చెప్తున్నానంటే ఎంత మోసం, ఎంత మోసం అని అంటే పొరపాటున వీళ్ళు చదువుతారేమో. ఇవాళ నేను మొత్తం వేదాలన్నీ చదివినా, చదువుతున్నా, దాని మీద కామెంట్ రాస్తున్నా. మధుధర్మశాస్త్రం మీద సగం రాసిన, ఇంకా సగం పూర్తి అయ్యేది మొత్తం మీకు అందరికి అందుబాటులో వస్తుంది కొంచెం త్వరలో. అయితే ఇది చదివితే మీకు తెలుస్తుంది. మీరు అందరితోటి ఒకటే ఒకసారి నేను మనవి చేస్తున్నా, అందులో డిమాండ్ చేస్తున్నా రాదర్, అందరూ మనుధర్మ చదవండి, కంపల్సరీ చదవండి. భారత రాజ్యాంగం చదవడం ఎంత ఇంపార్టెంటో మనుధర్మశాస్త్రం చదవడం కూడా మీకు అంత ఇంపార్టెంట్. అండ్ వీలైతే మీరు ఋగ్వేదం చదవండి, యజుర్వేదం చదవండి. ఏముంది, రాజ్యాంగం వశం చేసుకున్నారు, మీ ఆస్తులు లాక్కున్నారు, మీ గొర్రెలు లాక్కున్నారు, బర్రెలు రాసుకున్నారు. మిమ్మల్ని ఏతుందో ఏం చెప్పంటే కర్మ అని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏం చెప్పారంటే శూద్రుడికి చదువుకునే హక్కు లేదు. శూద్రుడికి చదువుకునే హక్కు లేదు, వేదం ముట్టే హక్కు లేదు. ఎవడైనా బ్రాహ్మణుడు పొరపాటున వేదం చదివేటప్పుడు అతడు జాగ్రత్త పడకుండా గోడ చాటున ఉండి తడక చాటున ఉండి ఒక శూద్రుడు కనుక వేదం వింటే ఆ బ్రాహ్మణుని ఊర్లకెళ్ళి గంటేయాలన్నారు. వాళ్ళ మనుషుల్నే పొరపాటున వింటే శూద్రుడు, పొరపాటున కనుక శూద్రుడు వింటే ఏం పేరు పెట్టాలా ఉంది క్లియర్గా. బ్రాహ్మణులకి ఏం పేరు పెట్టాలా, శత్రువులకి ఏం పేరు పెట్టాలా, వైశ్యులకి ఏం పేరు పెట్టాలా, శూద్రులకి ఏం పేరు పెట్టాలా, శూద్రుడి చేతిలో ఎటువంటి కర్ర పట్టుకోవాలా, బ్రాహ్మణుడు ఎటువంటి కర్ర పట్టుకోవాలా, అవన్నీ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి వివరంగా. టైం అంత లేదు కానీ ఉంటే ఇంకో పది నిమిషాలు నేను చెప్పేవాడిని దాని గురించే. ఒక్క విషయం చెప్తా. ఒక రేప్ చేసినారు, ఒక స్త్రీని మానభంగం చేసినాడు. ఒక స్త్రీని గనక శూద్రుడు మానభంగం చేస్తే, శూద్రులు అంటే మరి ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి మీరు అందరు కూడా, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కాక మిగిలిన వారందరూ శూద్రులే. బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు తప్పించి మిగతా ఇప్పుడు కాపోళ్ళు కావచ్చు, గొల్లోళ్ళు కావచ్చు, కమ్మరోళ్ళు కావచ్చు, కొమరోళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, అన్ని కులాల వాళ్ళు శూద్రులే, ఎక్సెప్ట్ మూడు కులాలు అందరూ. సో శూద్రుడు కనుక రేపు చేస్తే ఏం చేయాలంటే ఫస్ట్ తలకాయ తీసేయాల, తల అందరు చూడంగా తల ఖండించేసేయాల. తర్వాత ఏమవుతుందో లేదు అనుకుంటే వేరే శిక్ష వేయాలనుకుంటే అందరి ముందు మొత్తం అంగం కోసేసారు, అంగాన్ని కోసి అక్కడ వేలాడదీయాలి, వాడిని నరికి ఆ రక్తం కారుతూ కారుతూ చావాలా. ఇక్కడికి ట్రీట్మెంట్ కానీ వాడిని తీసుకో దగ్గరికి పిలవడం కానీ చేయకూడదు ఎవరు కూడా.
అదే గనక వైశ్యుడు గనక రేపు చేస్తే ఆ స్త్రీని బట్టి ఆమె వయసుని బట్టి వీడు ఎంత డబ్బులు ఇవ్వాలో నిర్ణయం చేయాలి. యాభై వేలు ఇవ్వాలా, లక్ష రూపాయలు ఇవ్వాలా, ఒక లెక్క చేసి ఆ పన్ను వసూలు చేయాలి. అదే క్షత్రుడు గనక రేప్ చేస్తే క్షత్రుడిని ఊరు బయట పంపించేసేయాలి, అంటే ఊళ్ళకెళ్ళి గెంటేయాలి. అదే బ్రాహ్మణుడు గనక, పిలిక పెట్టుకున్న బ్రాహ్మణుడు గనక రేప్ చేస్తే అందరి లోపల వాళ్ళ బ్రాహ్మణ సంఘం లోపల పిలిచి చెయ్యేసి, నువ్వు బ్రాహ్మణోత్తడప్పుడు ఇలాంటి పని చెయ్యకూడదయ్యా అని చెప్పాలి. ఇది చేయకూడదయ్యా అని చెప్ప. అన్ని నేరాలకింతే ఉన్నది, ప్రతి నేరానికి ఇంతే ఉన్నది. ప్రతి నేరానికి బ్రాహ్మణుడికి వేరే శిక్ష, వైశ్యుడికి వేరే శిక్ష, క్షూద్రుడికి వేరే శిక్ష. రాజు ఏం చేయాలంటే పొద్దున్న లేవంగానే పొద్దున్న లేవంగానే రాజు ఫస్ట్ బ్రాహ్మణుడు దర్శనం చేసుకోవాలి. పరిపాలన బ్రాహ్మణుల యొక్క సలహా ప్రకారమే పరిపాలన. ఏ రాజు అయితే బ్రాహ్మణుల ప్ర సలహా ప్రకారం పరిపాలన చెయ్యడో ఆ రాజు ఎక్కడ నరకంగా నరకానికి పోతాడని భయపెట్టడము, ఇంకో దగ్గరికి పోతే భయపెట్టడం. మధ్యలో ఒక చిన్న ఒక ఒకటే నిమిషం ఒక కథ చెప్పేసి, ఎందుకంటే మధ్యలో జోక్ కూడా అవసరం కాబట్టి ఒక చిన్నది చెప్తాను. శ్రీకృష్ణదేవరాయలకు తల్లి ఆమె బాగా బీమార్ అయిపోయింది, ఆరోగ్యం బాగాలేకుండానట. బాగాలేకపోతే అప్పుడు అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో రాయలు అందరూ కూర్చున్నప్పుడు, అమ్మాయి చచ్చిపోతున్నా, నీ లాస్ట్ కోరిక ఏంటిదని ఏం కోరుతున్నావు అంటే, అరే నాకు మామిడి పండు తినాలని ఉంది. ఎంత చక్కెర పడితే ఏమున్నది ఆ రోజుల్లో, మార్చి మన అక్టోబర్లో, నవంబర్లో, సెప్టెంబర్లో మామిడి పండు దొరకమంటే అడికే దొరుకుతాయి. ఎక్కడ చేసినా ఎక్కడ మామిడి పండు దొరకలే దొరకలే దొరకలే. ఆమె మామిడి పండు మామిడి పండు మామిడి పండు కూడా చచ్చిపోయింది. చచ్చిపోయేసరికి వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు కదా, అవకాశం తీసుకున్నారు. రెండో రోజు మూడో రోజు చేస్తారు కదా, రాయల దగ్గరకు వచ్చారు. అయ్యా మీ అమ్మ కోరిక తీరకుండా చచ్చిపోయింది, మామిడి పండు మామిడి పండు అనుకుంటే చచ్చిపోయింది, ఆత్మ పైకి పోదు కిందికి పోదు, మధ్యలో కొట్టుమిట్లాడుతూ ఉంటుంది, అది పైకి పోవాలంటే మేం మంత్రం చదవాలా, పైకి పోవాలంటే మేం మంత్రం చదవాలి. తెలిసిందా? ఇప్పుడు దేవో మంత్రాధీనమట, మంత్రో బ్రాహ్మణాధీనం. మంత్రం ఆధీనంలో ఉంటుంది, మంత్రం ఆధీనంలో దేవుడు ఉంటాడు. క్లియర్గా చెప్పారు వాళ్ళు, ఇంకా వేరే విధంగా అక్కడ. సో అందుకని చెప్పేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు మామిడి పండు మీ తల్లి మామిడి పండు మామిడి పండు అంటూ చచ్చిపోయింది కాబట్టి నువ్వు మామిడి పండ్లు చేయించి బ్రాహ్మణులందరి అందరికీ ఇవ్వాలి. దానిలో ఏముంది, ఇచ్చేద్దాం, మార్చి ఏప్రిల్ వస్తే మామిడి పండ్లే మామిడి పండ్లు తెప్పించి. అట్లా కాదు, ఈ పది రోజులు టైం లోపల తినిపియాలి. ఇప్పుడు ఏడ దొరుకుతాయి మామిడి పండ్లు? మేము చెప్తాం కదా మీకు ఐడియా, బంగారు మామిడి పండ్లు తయారు చేసి ఇవ్వాలి. అరే అందరికి ఎట్లా ఇస్తా? అందరికి అవసరం లేదు. ఎవరికి జందెం ఉంటుందో, ఎవరు మంత్రాలు చదువుతారో వాళ్ళకి ఇస్తే చాలు. ఎవరైతే బ్రాహ్మణులో వాళ్ళకి ఇస్తే చాలు, మిగతా వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు. అని ఏం చేశాడు పాపం రాయలు ఆ ఖనాజ ఖజానా నుంచి బంగారం అంతా తీపిచ్చి బంగారం అంతా మామిడి పళ్ళు చేయించి మొత్తం కుప్పలు కుప్పలుగా బంగారం మామిడి పళ్ళు అంతా పెట్టేసి ఒక్కొక్కళ్ళని పిలిచి పండు మామిడి పండు ఇవ్వాలని డిసైడ్ చేశాడు, నిర్ణయం చేశాడు. అంతే కదా, వాళ్ళు ఫూల్సే. అప్పుడు ఏమైపోయిందనంటే తెనాలి రామకృష్ణుడు మహా చాలు కదా, మహా తెలివైనవాడు, కడుపు మండిపోయింది తెనాలి రామకృష్ణుడికి. ఏం చేశాడు, ఒక ఐడియా చేశాడు. రాజుగారు ఈ రూమ్లో కూర్చొని మామిడి పళ్ళు పంచుతా ఉంటే పక్క రూమ్లో ఆయన కూర్చున్నాడు. తెనాలి రామకృష్ణుడు పక్క రూమ్లో కూర్చుంటే కొలుం పెట్టుకున్నాడు. కొలుములో కర్రును బాగా కాల్చాడు. కర్రు కాల్చి ఎవడన్నా బ్రాహ్మణుడు అక్కడికి పోకంటే పోతే ఇక్కడ నా దగ్గరికి రావాలా, వచ్చిన తర్వాత అటు పోవాలి. సరే, ఇతడు కూడా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ కదా తనకి, బాగా ప్రభావం కదా. ఒక్కొక్క బ్రాహ్మణు దగ్గరికి పోతే నీకు ఒకటి కావాలన్నా బంగారు మామిడి పండు రెండు కావాలా? అరే ఏదేందే, ఒకటి కావాలా రెండు కావాలా చెప్పు. సరే సరే ఒకటి కావాలా, కర్రతో ఒక వాత పెట్టుడు. ఇదేంది, ఒక్క వాత ఉంటే ఒకటి వాత పెట్టుకోకపోతే ఇవ్వడు. సో ఒక్కొక్కడికి వాత పెట్టుడు, ఒక్కొక్కడికి ఇద్దరికి ముగ్గురికి పెట్టాడు వాత. ఇంకొకడు వచ్చాడు, అంటే కాశ దండిగా నాకు రెండు కావాలన్నాడు. సో రెండు వాతలు పెట్టి వాడు రాయల దగ్గరికి పోయి ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే పోయేసరికి రాయలు ఒక మామిడి పండించాడు. అయ్యా నాకు రెండు కావాలి. అదేంటి రెండు, అందరికి ఒకటి ఇస్తున్నాం కదా నీకు కూడా ఒకటి. లేదా నాకు రెండు వాతలు. ఎక్కడే రెండు వాతలు ఇట్లా వచ్చినాయి నీకు? అరే అంతా తెలుసుకొని పిలిపి రామకృష్ణుడు అంటే, ఏందా రామకృష్ణ ఇంత పెద్ద పని చే వాళ్ళు వేదాలు చదువుకున్న వాళ్ళు, పండితులు, వాళ్ళు ఇంత ధర్మం చెప్పిన వాళ్ళు, వాళ్ళు కదా మంత్రాలు చదివితే మనం స్వర్గానికి పోతాం, అసంటోళ్ళకు నువ్వు ఇట్లా చేస్తావా అంటే, మీ తల్లి అందరి తల్లి ఒకటే కదా, మీ తల్లి నీకెట్లా నాకు మగ మా తల్లి అంతే కదా, మరి మీ తల్లి స్వర్గంకి పోయినప్పుడు మా తల్లి కూడా పోవాలా పోవద్దా? పోవాలా పోవద్దా? మరి మీ తల్లి మామిడి పండు మామిడి పండు అంటూ చచ్చిపోయింది, మరి మా తల్లి ఏమన్నది దానిలో వణుకు రోగం వచ్చి అరే నాకు సురుకు పెట్టరా, నాకు సురుకు పెట్టరా, నాకు వాత పెట్టరా, నాకు వాత పెట్టరా అనుకుంటా అని నేను కాల్చి వాత పెట్టాలో తల్లి చచ్చిపోయింది. మరి ఓళ్ళకి పెట్టాలా వాత చెప్పు, ఓళ్ళకి పెట్టాలా చెప్పు, నువ్వు ఎవరికి వాళ్ళకి పెడితేనే కదా చెల్లుతుంది. సో ఇట్లా ఏదైతుందో విపరీతమైన దోపిడీ చేసి సమాజాన్ని సమాజం దోపిడీ చేసి కొన్ని వందల సంవత్సరాల కాలంగా విద్యకు దూరం చేసినారు. విద్యకు దూరం చేసినారు అనేది మళ్ళీ ఇంకొక నిమిషం గమనించాలి. ఇక్కడ వేదాల్లో, వేదాల టైంలో కానీ వేదాల కంటే ముందు వశిష్ఠుడు ఊర్వశి కొడుకు, వశిష్ఠుడు భార్య మాదిగ అరుంధతి, వాళ్ళకు పుట్టాడు శాక్యముని. శాక్యముని భార్య పేరు అదృశ్యంతి, అదృశ్యంతి మాల. శాక్యమునికి అదృశ్యంతికి పుట్టి పుట్టినటువంటి వాడు పరాశరుడు, పరాశర ముని అంటారు. ఈ పరాశర ముని బెస్త కన్నే సత్యవతిని మోయిస్తే అప్పుడు పుట్టాడు వ్యాసుడు. సో వ్యాసుడు ఎవరి కొడుకు అనేది గమనించండి. దాని బెస్త కన్యకు పుట్టాడు. వాళ్ళ తాత ముత్త అమ్మమ్మలంతా కూడా మాదిగా మాలకు చెందినటువంటి వాళ్ళు, తండ్రి అంతా ఇంటర్ కాస్ట్కి పుట్టినటువంటి వాళ్ళు. సో భారతం రాసిందేవాడు, భాగవతం రాసిందేవాడు, లేకపోతే ఇవాళ అనేక రకాలైనటువంటి రామాయణం రాసిందటువంటిది ఎవరు? అరే మీరు కాదురా, ఈ కులాలకెళ్ళి వచ్చినటువంటి వాళ్ళే రామాయణం భారతం రాశారు, రామాయణం రాశారు, అన్నీ రాశారు. దానిలో మీరు చేర్పులు మార్పులు చేసుకున్నారు, అది మేము ప్రూఫ్ చేస్తాం, అది వేరే విషయం. సో సమాజాన్ని ఇట్లా చేసుకుంటూ వచ్చారు తరతరాలు. ముస్లిమ్స్ వచ్చారు, పరిపాలన చేస్తారు. చాలా ఎంత గమ్మత్తుంటుందంటే చెప్పడానికి టైం లేదు. కానీ నిన్నటిదాకా హిందూ రాజుల పక్కన ఉండి వాళ్ళు రాజులకు సేవ చేసినటువంటి వాళ్ళు యుద్ధంలో ఈ రాజు ఓడిపోతున్నాడు అనే టైంకు పోయి అక్కడ ముస్లింలా కలుస్తారు. అక్కడ పోయి అక్కడ మంత్రి పదవులు వీళ్ళదే, వాళ్ళ సైన్య అధ్యక్షులు వీళ్ళే, మంత్రి పదవులు వీళ్ళదే అక్కడ. సో ఆ రాజుల కాలం లోపల కూడా ఈ వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు. ఆ టైంలో కూడా వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు, వాళ్ళ డామినేషనే కొనసాగుకుంటూ వచ్చింది. కొన్ని గురుకులాలు ఉంటే గురుకులాలు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం కంటే మొదలు కూడా అందులో వాళ్ళకే పాఠాలు తప్పించి వేరే వాళ్లకు లెసన్స్ లేవు. నువ్వు నువ్వు కర్ణుడి కథ చూడు, లేకపోతే ఏతుందో నేడు ఏకలవ్యుని కథ చూడు, ఎన్నెన్న కథలు చూసుకో, అదే ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయిందనంటే ఫస్ట్ టైం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్లకు సైనికులు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళకు వంట చేసే వాళ్ళు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర వంట చేయడానికి వాళ్ళకు పనులు చేయడానికి ఈ బ్రాహ్మణ కులాల వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి అందరికీ చదువు చెప్పాలనే ఉద్దేశం ఫస్ట్ టైం ఈక్వాలిటీ అనేటటువంటి equal education, education to the downtrodden communities వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే. అంబేద్కర్ గారి తండ్రి ఎప్పుడు చదువుకున్నాడు, దాని తర్వాత మనకు సాహు మహారాజు వాళ్ళు అది అప్పుడే చదువుకున్నారు, మనకు పులే అప్పుడే చదువుకున్నాడు. పులే వాళ్ళ వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాతనే మనకు వివక్షత ఎట్లా వచ్చిందో తెలిసింది. ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాతనే మనకు సమాజం లోపల వర్ణ వ్యవస్థ ఎట్లా వచ్చిందో తెలిసింది. అది ఎంత దుర్మార్గమైందో మనకు పులా పులే రచనల ద్వారా, రకరకాల వాళ్ళ రచనల ద్వారా మనకు తెలిసింది. ఎన్ని రకాల దోపిడీ చేసుకుంటూ వచ్చినారు సమాజాన్ని. ఇదే వచ్చిన తర్వాత మనకు చిన్నగా ఒక విషయం, రెండు మూడు విషయాలే మనం గమనించాలా. భారత స్వతంత్ర పోరాటం మొదలైంది. స్వతంత్ర పోరాటం లోపల మహాత్మా గాంధీతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మిగతా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున పోరాడినారు. ఎప్పుడైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ యొక్క పలుకుబడి పెరిగిందో, ప్రజలు సాయుధంగా తిరుగుబాటు చేస్తారనేటువంటి దశ వచ్చిందో, అంబేద్కర్ యొక్క ప్రభావం పెరిగిపోయిందో, అప్పుడు కదా గాంధీజీతో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకోవడం అనేది జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే పునా ప్యాక్ట్ మీకు వివరంగా టైం లేదు నాకు చెప్పడానికి, పెద్ద ద్రోహం అది. దళిత జాతికి జరిగినటువంటి అన్నిటికంటే పెద్ద ద్రోహం పునా ప్యాక్ట్. అక్కడ ఏముందనంటే దళితులందరూ కలిసి తమ ఎమ్మెల్యేలు ఎన్నుకోవాలా, ఆదివాసీలు అందరు కలిసి తమ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్నుకోవాలా. వేరే కులాల వాళ్ళు ఓటేయద్దు అక్కడ, వేరే కులాల వాళ్ళకు ఓటేసే అధికారం లేదు. వీళ్ళనే దళితుల్లే ఒక లక్ష మంది దళితులుంటే ఒక ఎమ్మెల్యే, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక రెండు ఐదు లక్షల మంది దళితులుంటే ఒక ఎంపీ, అట్లా మీరు ఎన్నుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారు తయారు చేశారు. ప్రత్యేక రిజర్వేషన్స్ అంటారు దీన్ని. ఈ ప్రత్యేక రిజర్వేషన్స్ తయారు చేశాడు. కమ్యూనల్ అవార్డు, ఈ కమ్యూనల్ అవార్డు పోవాలని చెప్పేసి పెద్ద కుట్ర చేసేటప్పుడు అప్పుడు ఆ నాటకం ఆడి ఆ నాటకం ద్వారా పునా ప్యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చింది. మీరు ఇంకా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క నిమిషం. అంబేద్కర్ పార్లమెంట్కి పోటీ చేసి ఓడించారు తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ బొంబాయి నుంచి పోటీ చేసి ఓడించారు. ఓటుకి రెండు రూపాయలు ఇచ్చారు. అప్పుడు ఓటుకు రెండు రూపాయలు ఇచ్చారు బొంబాయిలో. కార్మికులు అందరూ పోతే ఎట్లా గెలుస్తాడు మీ అంబేద్కర్, ఇంతమంది ఉన్నారు కదా, తీసుకో రెండు రూపాయలు. మళ్ళీ తెల్లారు తీసుకున్నవే రెండు రూపాయలు, మా ధర్మంగా ఓటేయాలా, సత్యంగా ఓటేయాలా. సో అంబేద్కర్ను మళ్ళా లాస్ట్ వెస్ట్ బెంగాల్కి పోయిన తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి ఆయన అవుతుందో అక్కడ ఉండేటటువంటి ముస్లిం లీగ్ వాళ్ళు, అక్కడ మండలు, అక్కడ ఉండేటటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేసి ఆయనని మళ్ళీ ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది.
మండల్
ఇక్కడ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాడు లాస్ట్లో. రాజ్యాంగం ఎంత మంచిదైనా కావచ్చు, అది ఎంత అద్భుతమైనదైనా కావచ్చు, కానీ అధికారం ఎవరి చేతిలోపల ఉంటుంది, దాన్ని బట్టే రాజ్యాంగం అనేది అమలు అవుతుందా అమలు కాదని చెప్పాడు. రాజ్యాంగం అమలు అయ్యే సమస్య లేదు, అమలు కావడం లేదు అని అంబేద్కర్ ఇప్పుడు కాదు నైన్టీన్ ఫిఫ్టీలో చెప్పాడు. నైన్టీన్ ఫిఫ్టీలో ఇది గనక రాజ్యాంగం గనక ఈ దొరల చేతిలో, దొంగల చేతిలో, జమీందారుల చేతిలో, జాగీర్దారుల చేతిలో కనుక ఉంటే ఈ రాజ్యాంగం అమలు కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ ఏమైపోయిందంటే మనమేమో రిజర్వేషన్స్ వచ్చినాయి అనుకున్నాం. రిజర్వేషన్స్ వల్ల చాలా లాభం జరిగింది, చాలా మంది చదువుకున్నారు, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ అయినారు, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినారు, ఉద్యోగులు వచ్చినాయి కరెక్టే. కానీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఏమైపోయిందంటే మెజారిటీ వాళ్ళు ఓట్లు వేసేటువంటి పద్ధతులు ఉండడం వల్ల అక్కడ జమీందారు ఎవరికి చెప్తాడో వాడే ఎమ్మెల్యే, జాగీర్దార్ ఎవరికి చెప్తాడో వాడే ఎంపీ. ఒక ఊళ్ళో సర్పంచ్ ఎవరు కావాలా? దళితుడు కావచ్చు సర్పంచ్, కానీ ఆ ఊర్లో రెడ్డి దొర ఎవరైతే పేరు చెప్తాడో వాడే సర్పంచ్ అయ్యే పరిస్థితి కొనసాగుతూ వచ్చిందండి. సో డెమోక్రసీ అనేటటువంటిది ఇంప్లిమెంటేషన్లో రాజ్యాంగం మనకు తెలియక, మన హక్కులు మనకు తెలియక, ప్రజల హక్కులు ప్రజలకు తెలియక మనం అమ్ముకునేటటువంటి పరిస్థితి లోపల వాళ్ళ డామినేషన్ కిందనే బతుకుతూ వచ్చాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి, నైన్టీన్ ఫిఫ్టీ నాటికి కూడా దేశంలో పదివేల ఎకరాల జమీందారులు ఉన్నారు, జాగీర్దారులు ఉన్నారు, సంస్థానాధీశులు ఉన్నారు, టాటాలు ఉన్నారు, బిర్లాలు ఉన్నారు, అంత పెద్ద ధనికులు ఉన్నారు. ఈరోజు అదాని ఆదాయం ఒక రోజుకు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు, పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్లు, పద్దెనిమిది వేల ఆరు వందల కోట్లు పర్ డే ఇన్కమ్ అవుతుంది. మరి మన పేదవాడి ఒక ఇన్కమ్ ఎంత ఒక రోజుకు మీరు లెక్కేసేయండి. సో ఈ వ్యత్యాసం అనేది ఇటమో కుల వ్యవస్థ, ఇటమో చదువుకునేది బర్రెలు కాసుకపో ఎన్ని ఎన్ని చోట్ల ఎన్నో చోట్ల మేము వెళ్ళి మీటింగ్లలో మీటింగ్ పెట్టేసి ఆ భూస్వాముల అటు ఏజెంట్లను తిట్టి రకరకాల ఎంతో మంది చదువుకోవడానికి మేము అక్కడ ప్రోత్సహించడం అనేది జరిగింది అన్నట్టు పరిస్థితి. ఇక్కడ ఇంకొకటే నిమిషం నేను ముగించలేకపోతున్నా, క్షమించాలా. మా దగ్గర ఆదిలాబాద్ జిల్లాలో భూస్వాముల దౌర్జన్యాలు బాగుండే, వెట్టి చాకిరి ఉండే. ఒక గ్రామంలో కరెంటు లేదు, ఒక గ్రామంలో స్కూల్ లేదు. మరి పెద్ద ఊరే, దానికంటే చిన్న ఊళ్ళో కరెంట్ ఉంది, స్కూల్ ఉంది. నేను చాలా రెండు మూడు సార్లు ఆ ఊరికి పోయి మీటింగ్ పెట్టిన తర్వాత ఒక పెద్దాన్ని పిలిచి, ముసలాన్ని పిలిచి, ఏమై మీ ఊళ్ళో కరెంట్ లేదు, మీ ఊళ్ళో స్కూల్ లేదంటే, మా దొరకు ఇష్టం లేదు సార్, కరెంట్ వస్తే దళితుడు గుడిసెలో కూడా బల్బు వెలుగుతుంది, స్కూల్ వస్తే వాళ్ళ పోరగాళ్ళు కూడా చదువుకుంటారు, తెలుస్తుంది, వాళ్ళ జ్ఞానం వస్తుంది, పత్రికలు చదువుతారు, పేపర్లు చదువుతారు, రేడియో వింటారు. అది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఏమవుతుందో ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి ఈ మార్పుల లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందరికి ఒకే ఓటు ఇచ్చాడు. ఒక్క నిమిషం, ఒక్క ప్రతి మనిషికి ఒక ఓటు ఇచ్చాడు, ప్రతి మనిషికి ఒక ఓటు ఇచ్చాడు, ప్రతి మనిషికి ఒక ఓటు ఇచ్చాడు. పేదవాడైనా, ధనవంతుడైనా, భూస్వామైనా, జమీందారైనా, జాగీర్దైనా, భూమి లాంటి వాడైనా, బానిసైనా, ఎవరైనా ఎవరైనా ఒకే ఒక ఓటు ఇచ్చాడు. దానిలో దాన్ని మనం సక్రమంగా వినియోగించుకుంటే పేదవాడికి లాభం చేసేవాడు ఎవడు, వ్యాపారస్తులు ఏజెంట్ ఎవడు, టాటా ఏజెంట్ ఎవడు, బిర్లా ఏజెంట్ ఎవరు, అదా అదాని ఏజెంట్ ఎవడు, అంబానీ, ఇక్కడ రామేశ్వరరావు కాంట్రాక్ట్ పనిచేసేవాడు ఎవడు, కృష్ణారెడ్డికి పనిచేసేవాడు ఎవడు, ఉన్నదంతా దోచుకొని పోయి కాంట్రాక్టుల పేరు మీద, కమిషన్ల పేరు మీద ఇచ్చేసి ఇస్తున్నది ఎవరికి అని మనకు తెలవాలా. ఇక్కడ ఎందుక విద్యకు డబ్బులు కేటాయించారు మనకు తెలుసు, విద్య వీళ్ళకి ఇవ్వకూడదని. ఎందుక హై స్కూల్లో ఇవాళ ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి బాత్రూమ్లు కూడా సరిగ్గా ఉండవు. ఎందుకై అక్కడ బాత్రూమ్లు క్లీన్ చేయడానికి సంవత్సరానికి పదివేల రూపాయలు శాంక్షన్ కావు. మనకు తెలుసు, ఈ స్కూల్ కనుక బాగుపడితే ఈ ఈ పేద పిల్లలందరూ కూడా చదువుకొని పైకి వస్తారు. కాబట్టి పేద పిల్లలు చదువుకొని పైకి రావద్దు, అసలు చదివే వద్దు అనే సిద్ధాంతం వలది. మనుధర్మశాస్త్రం ప్రకారంగా చదువుకునే హక్కు లేదు మీకు అని డైరెక్ట్గా చెప్పలేక గవర్నమెంట్ స్కూల్ పూర్ చేసి స్కూళ్ళలో ఫెసిలిటీ తీసేసి ప్రైవేట్ స్కూల్ పెట్టి, ప్రైవేట్ కోచింగ్ సెంటర్ పెట్టి, ప్రైవేట్ కాలేజీ పెట్టి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి పైసలు ఉన్నోడికి డబ్బు ఉన్నోడికి ఉన్నత విద్య అందించే పరిస్థితి. పైసలు ఉంటే ఇవాళ నీకు అపోలో హాస్పిటల్ దొరుకుతుంది, పైసలు ఉంటే నీకు యశోద దొరుకుతుంది, పైసలు ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ దొరుకుతుంది. డబ్బు లేదా ఇవాళ ఒక్క పిల్లడికి ఎల్కేజీలో అడ్మిషన్కు చూస్తున్నాం మనం ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టాలి కొన్ని స్కూల్స్లో. కాబట్టి ఈ వ్యవస్థ మొత్తాన్ని మనం రెడ్దర్ సిద్ధాంతం లక్ష్మీనారాయణ గారు చెప్పినారు కావచ్చు, భరత్ భూషణ్ గారు చెప్పారు, మాకు సిద్ధేశ్వర్ గారు చెప్పారు, మిగతా వీటిని సమన్వయం చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జరిగిన మోసాన్ని మనం తెలుసుకోకపోతే ఇవాళ కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే పోతాడు ఒకడు, వేరే విధంగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అంటే పోతాడు ఒకడు. అరే ఎవరి దగ్గరికి పోతున్నావు నువ్వు? వాడు ఎవడు? వాడు నిజంగా పేదవాళ్ళకు మార్చి మార్చి అరే ఒక నువ్వు ఒక ఎమ్మెల్యే చేసినా, ఒక ఎంపీ చేసినా, even president of India Draupadi Murmu president of India చేసినారు, ఏం లాభం? ఏమైనా లాభం ఉందా? ఇంతకుముందు ఎస్సీ వాళ్ళు సెంట్రల్ మినిస్టర్ కాలేదా? కొద్దిగా లాభం, one percent, two percent, three percent, కానీ ఇంప్లిమెంట్ కానివ్వరు, అమలు కానివ్వరు, రాజ్యాంగాన్ని అమలు కానివ్వరు. రాజ్యాంగ రాజ్యాంగం ఏం చెప్తుంది? Free education. రాజ్యాంగం ఏం చెప్తుంది? Free medicine. రాజ్యాంగంలో article thirty seven thirty eight పరిశ్రమలు జాతీయం చేయాలా, భూములు జాతీయం చేయాలా, ఆ సంపద కొద్ది మంది చేతిలో పోగుపడవద్దు. సంపద కొద్ది మంది, ఆర్టికల్ థర్టీ సెవెన్ చదవండి, థర్టీ ఎయిట్ చదవండి, థర్టీ నైన్ చదవండి, చాలా క్లియర్గా చెప్తుంది. ఒకటేమో వర్ణ వివక్షత ఉండద్దు, కుల వివక్షత ఉండద్దు, కుల భేదాలు ఉండద్దు, ఆర్థిక అసమానతలు ఉండద్దు, రెండు చెప్తున్నది బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. దానికి అన్ని మీరు చేస్తున్న కృషి చాలా మంచిది. మిమ్మల్ని అభినందిస్తున్నాను నేను హృదయపూర్వకంగా మీ అందరిని కూడా అభినందిస్తున్నాను. మంచి కార్యక్రమం చేపట్టారు, తీసుకొని మీరు ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతూ ఇది విజయవంతం కావాలని ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చే మీ పోరాటంలో మీతో పాటు మేము కూడా ఉంటామని చెప్పేసి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.